Karimnagar ప్రజలను కరోనా కలవరపెడుతుంది. ఇండోనేషియా నుండి వచ్చిన 10 మందితో పాటు స్థానికునికి తప్ప ఇప్పటి వరకు పాజిటివ్ కేసులు నమోదు కాలేదు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ శశాంక, సిపి కమలాసన్ రెడ్డి ప్రత్యేక చొరవతో లాక్డౌన్, సోషల్ డిస్టెన్స్ పక్కాగా అమలు చేస్తున్నారు. అధికార యంత్రాంగం రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం కొనసాగిస్తున్న శ్రమ మంచి ఫలితాన్ని ఇస్తోంది. మార్చి 14 నుండి 16 వరకు ఇండోనేషియా మత ప్రచారకులు karimnagarలో సంచరించారు. ఇందులో ఒకరు అనారోగ్య పాలు కాగా చికిత్స కోసం జిల్లా సర్కారు ఆసుపత్రికి వచ్చారు. వచ్చిన 10 మందికి కరోనా లక్షణాలున్నట్లు గుర్తించిన వైద్యులు వైద్య పరీక్షలు, చికిత్స కోసం హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇండోనేషియా వాసులందరికీ పాజిటివ్ రాగా వారితో సన్నిహితంగా మెదిలిన స్థానికునికి కూడా ఈ వైరస్ సోకింది. వారందరూ ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారందరి ఆరోగ్యం బాగానే ఉంది. ఇండోనేషియా వాసులకు కరోనా పాజిటివ్ రావడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. నగరంలోని కలెక్టరేట్ పరిసర 3 కిలోమీటర్ల వరకు బ్లాక్ చేసిన అధికారులు ఒకవైపు స్క్రీనింగ్ టెస్టులు, మరోవైపు పారిశుద్ధ్య పనులు కొనసాగించారు. అనుమానితులను క్వారంటైన్, ఐసోలేషన్ వార్డులకు తరలించారు అధికారులు. అనుమానితులను హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించకుండా స్థానికంగా చికిత్స చేసేందుకు జిల్లా కలెక్టర్ జిల్లా కేంద్రంలో 200 పడకలతో ప్రత్యేక ఐసోలేషన్ వార్డును ఏర్పాటు చేశారు. దీంతో పాటు చల్మెడ ఆసుపత్రిలో 150 పడకల ఐసోలేషన్ వార్డును ఏర్పాటు చేసి 78 మంది కరోనా అనుమానితులను అందులోకి తరలించారు. ఇండోనేషియా వాసులకు దగ్గరగా మెదిలిన వారితో పాటు విదేశాల నుండి వచ్చిన 614 మంది జిల్లా వాసులను క్వారంటైన్ చేశారు అధికారులు.
ఇండోనేషియా నుంచి వచ్చిన వాళ్ళు 10 మంది, ఇంకొకరు karimnagar చెందిన ఒక యువకుడికి పాజిటివ్గా వచ్చిందన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. వారందరూ కూడా ఇప్పుడు గాంధీలో చికిత్స పొందుతున్నారు. దాని తర్వాత మనం డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కోవిడ్-19కి సంబంధించి ఒక ప్రత్యేక వార్డును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు 200 పడకల ఈ వార్డుని కొత్తగా ఏర్పాటు చేసుకున్నాము. గవర్నమెంట్ క్వారంటైన్ ఫెసిలిటీగా చల్మెడ హాస్పిటల్స్లో పెట్టడం జరిగింది. అక్కడ దాదాపు ఈరోజు 49 మంది ఉన్నారు.
కరోనా బాధితులను పట్టుకోవడంతో పాటు లాక్డౌన్ను పక్కా అమలు చేయడంలో జిల్లా యంత్రాంగం సఫలమైంది. సిపి కమలాసన్ రెడ్డి ఆధ్వర్యంలో 750 మంది పోలీసులు నిరంతరం శ్రమిస్తున్నారు. జిల్లా బార్డర్లో 6 చెక్పోస్టులు ఏర్పాటు చేసి ఇతరులెవర్నీ అనుమతించడం లేదు. నగరంలోని 15 ప్రాంతాల్లో పికెటింగ్లో 9 మొబైల్ బృందాలు గస్తీ కొనసాగిస్తున్నాయి.
మన దేశవ్యాప్తంగా కూడా జనతా కర్ఫ్యూ 22వ తేదీ నాడు నిర్వహించడం జరిగింది. లాక్డౌన్, అదేవిధంగా మన స్టేట్లో నైట్ కర్ఫ్యూ ఇంప్లిమెంట్ అవుతున్నది. ఈ రెండు కూడా nation wide lockdown, day time lockdown, night curfew చాలా ఎఫెక్టివ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దీనికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైతే గ్యాదరింగ్ ఉంటుందో గ్యాదరింగ్ ద్వారా కరోనా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉన్నది. అది చాలా పెద్ద నష్టానికి దారి తీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ప్రజలు గుంపులుగా చేరకుండా ఉండడానికి ఈ లాక్డౌన్ ఉద్దేశించబడ్డది. మన దగ్గర karimnagar స్పెసిఫిక్ మీకు అందరికీ కూడా తెలుసు. ఈ 10 మంది ఇండోనేషియన్స్కి ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా పాజిటివ్ రావడం జరిగింది. వారి ద్వారా local ట్రాన్స్మిషన్, వారి ప్రైమరీ కాంటాక్ట్ ఒకతను కూడా రావడం జరిగింది. దీన్ని మరింతగా స్ప్రెడ్ చేయకుండా ఉండాలంటే కేవలం ఒక సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్లనే సాధ్యమవుతుందని చెప్పి భావించి రాష్ట్ర ప్రభుత్వం లాక్డౌన్, నైట్ కర్ఫ్యూ రెండు అనౌన్స్ చేసినారు. ఈ రెండు కూడా చాలా పటిష్టంగా మనం అమలు చేస్తున్నాం.
karimnagar మున్సిపల్ యంత్రాంగం కూడా పలు చర్యలు చేపట్టింది. నగర ప్రజలు సోషల్ డిస్టెన్స్ పాటించేందుకు కూరగాయల మార్కెట్లను విస్తరించారు. బస్టాండ్, వ్యవసాయ మార్కెట్ యార్డ్ను కూరగాయల మార్కెట్గా మార్చారు. రాష్ట్ర మంత్రి గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు, కమిషనర్ వల్లూరి క్రాంతి ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
పట్టణంలో కరోనా వ్యాధి కట్టడి చేయడానికి మనం కార్పొరేషన్ తరపు నుంచి పలు చర్యలు తీసుకున్నాము. ముఖ్యంగా సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయడానికి మార్కెట్స్లో ఏవైతే రద్దీ ఎక్కువ ఉన్న మార్కెట్స్ ఉన్నాయి అవన్నీ కూడా కొత్త ప్లేసెస్కి షిఫ్ట్ చేశాము. మన రైతు బజార్ని మార్కెట్ యార్డ్కి తాత్కాలికంగా షిఫ్ట్ చేశాము. అలానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందు ఉన్న మార్కెట్ని కూడా తాత్కాలికంగా బస్ స్టాండ్ ప్రెమిసెస్కి షిఫ్ట్ చేశాము. మిగతా మార్కెట్స్ అన్నిట్లో కూడా 1 మీటర్ డిస్టెన్స్ మార్కింగ్ ఇచ్చి అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు అందరూ కూడా కంపల్సరీ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పాము.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు karimnagar జిల్లా అధికారులు తీసుకుంటున్న చర్యలు మంచి ఫలితాన్నిస్తున్నాయి. అయినప్పటికీ ఇండోనేషియా నుండి వచ్చిన వారు, విదేశాల నుండి వచ్చిన వారి నుండి వైరస్ వ్యాప్తి చెందే అవకాశాలు లేకపోలేదు. ఆ పరిస్థితి రావద్దని, ప్రజలు ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తారని, పాజిటివ్ కేసులు 11కే పరిమితం కావాలని అందరము ఆశిద్దాం.